అందరికీ నమస్కారం. నా పేరు Archana. Welcome to AR thoughts. ఈరోజు కథ యు అర్ మైన్ part 76. ఇలాంటి ఒక ప్రశాంతమైన సరౌండింగ్స్లో నిన్ను నా కౌగిట్లో బంధించి ఉక్కిరి బిక్కిరి చేసి నా ప్రేమతో నీకు పిచ్చెక్కించాలని నా కోరిక బేబీ. ఆ కోరికని తీర్చుకోనివ్వు అంటూ వీపు మీద ఉన్న వెంట్రుకలని పక్కకు తప్పించి ముద్దు పెట్టాడు. ఒళ్ళు జల్లుమంది ఆమెకి. ఇసుకలో కూర్చున్న రిషి ఒడిలో వైషు నిర్మలమైన ఆకాశాన్ని రెప్ప వేయకుండా చూస్తూ ఉన్నారిద్దరు. అప్పుడు భుజం మీద పడ్డ చేతికి తల తిప్పి చూశాడు రిషి. ఏంట్రోయ్ మమ్మల్ని వదిలేసి అలా వచ్చేశారు అంటున్న రోహిత్ మాటలకి చిన్నగా నవ్వి, మీరు రెస్ట్ తీసుకుంటున్నారని డిస్టర్బ్ చేయలేదురా. మేము రెస్ట్ తీసుకుంటున్నామనా లేక మీకు ప్రైవసీ డిస్టర్బ్ అవుతుందనా అన్నాడు రోహిత్. మీరుంటే నాకు ఏమైనా భయమా? చూడు మీ ముందే నా పిల్లాన్ని ముద్దు పెట్టుకుంటాను అంటూ వైషు పెదాలని అందుకోబోతుంటే, చీచీ పెడుతున్నా నీకు సిగ్గులేదేమో కానీ చూస్తున్నా మాకు చాలా సిగ్గుందిరా అంటూ అక్కడి నుండి పక్కకి వెళ్ళారు. అది అలా రండి దారికి అంటున్న రిషి భుజంపై ఒక్కటిచ్చింది వైషు. ఏంటి అలా కొడుతున్నావు? కొంచెం కూడా సిగ్గులేదు నీకు. ముద్దు పెట్టడానికి సిగ్గెందుకు పాప, ప్రేముండాలి కానీ. ప్రేముంది కదా అని ఎక్కడ పడితే అక్కడ ఎవరి ముందు పడితే వాళ్ళ ముందు ఇలా ముద్దులు హగ్గులిస్తారా? ఇక్కడ ఎవరు పడితే వారు ఎవరున్నారు బేబీ? వాళ్ళు నా ఫ్రెండ్స్, వీళ్ళు నీ సిస్టర్స్ అంతే కదా అంటున్న రిషిని, ప్రైవసీ అంటే అందులో నువ్వు నేను మాత్రమే ఉంటాం రిషి, అందులోకి వేరే ఎవరు రారు అంటున్న వైషుని చూసి నవ్వాడు రిషి. ఇదిగో ఇలా నవ్వి ఐస్ చేసేస్తావు, ఎంత బాగుంటావురా నవ్వితే, చాలా ఇష్టం నాకు, your smile is so cute అంటూ బుగ్గలాగింది. You also baby అంటూ ఆమె బుగ్గని పళ్ళ మధ్య బంధించాడు. అబ్బా నొప్పి అనింది. వదిలి ఆమె బుగ్గని చూశాడు. ఎర్రగా కందిపోయి కనిపించింది. మరీ ఇంత సెన్సిటివ్ ఏంటి అన్నాడు నాలుకతో తడి అద్దుతూ. అమ్మాయిలు సెన్సిటివ్గా ఉండక రఫ్గా ఉంటారా ఏంటి అనింది. సరే కానీ ఇప్పుడు ఎలా ఉంది? కాస్త భయం తగ్గిందా? పర్లేదు, బట్ వాడిని చంపేసిన దృశ్యాలు నా కళ్ళ ముందు కదులుతున్నాయి. అవి గుర్తొచ్చినప్పుడు నా గుండె వేగం పెరుగుతోంది అంటున్న వైషు పైటని చిన్నగా తప్పించి గుండెలపై ముద్దు పెట్టాడు. ఓయ్, ఇది మన బెడ్రూమ్ కాదు, ఎక్కడ పడితే అక్కడ ముద్దు పెట్టడానికి, పబ్లిక్ ప్లేస్ అనింది. నువ్వు నా పక్కనుంటే పబ్లిక్ ప్లేస్ అయినా బెడ్రూమ్ లాగే కనిపిస్తోంది బేబీ. అయితే పద, ఇక్కడుంటే అందరూ మనల్నే చూస్తారు. అటు చూడు, చిన్నపిల్లలు కూడా ఉన్నారు, మనల్ని చూసి చెడిపోయే ఛాన్సెస్ ఉంటాయి. ఓయ్ ఏంటే అంత ఓవరాక్షన్ చేస్తున్నానా అలా మాట్లాడుతున్నావు? నాకు ఎప్పుడు ఎక్కడ ఎలా బిహేవ్ చేయాలో బాగా తెలుసు, తమరు బోధించాల్సిన పని లేదు అన్నాడు. అందుకేనా తమరి తుంటరి పనులు హద్దు లేకుండా మితిమీరుతున్నాయి అనింది. అబ్బో, మితిమీరడం అంటే ఏంటో కాస్త చెబుతారా మేడం? ఇదిగో ఇలా ముద్దు పెట్టడం, మరి దీన్నేమంటారు అంటూ ఆమె పెదాలని అందుకున్నాడు. గుడ్లు పెద్దవి చేసి చూస్తోంది వైషు. ఆమె పెదవుల మకరందాన్ని జుర్రుకొని 5 నిమిషాలకి వదిలాడు. పబ్లిక్ ప్లేస్ కాబట్టి త్వరగా వదిలాను. అదే మన బెడ్రూమ్ అయితే ఇంకో 15 నిమిషాలు నీ పెదవులకి రెస్ట్ ఇచ్చేవాడిని కాదు అంటున్న రిషిని గుర్రుగా చూస్తూ, రాను రాను నీకు సిగ్గు లేకుండా పోతోంది. సిగ్గెందుకే, సిగ్గుపడితే పనులు జరగవు పాపా అంటూ చీరని చిన్నగా తప్పించి నడుం మడతల్లో వేలు తాకిస్తుంటే ఒంట్లో చిన్నగా ప్రకంపనలు. అతని చేతిని గట్టిగా పట్టుకొని వద్దు అన్నట్లు తల అడ్డంగా ఊపింది. ఆమెను వెనక నుండి గట్టిగా హత్తుకుంటూ లవ్ you Vaishu అని చెవిలో చెప్పాడు. I want బ్యాడ్లీనే అన్నాడు. చీపో రిషి, నిన్ను వదిలి ఎక్కడికి పోను, కానీ ఏమైనా తింటావా? తింటాను. ఏం తింటావు చెప్పు, తీసుకొస్తాను. నాకు పుల్లైస్ కావాలి అనింది నవ్వుతూ. అబ్బా, ఇప్పుడు నీ ఫేస్లో కళ వచ్చింది, చాలా చక్కగా నవ్వుతున్నావు, ఇప్పుడు ఇలాగే ఉండవే. అలా భయపడుతుంటే నా గుండెల్లో ఏదో తెలియని బాధగా అనిపించింది వైషు అంటున్న అతని మాటలకి, సారీ రిషి, నేనే నువ్వు వెళ్ళను అన్నా కానీ బలవంతంగా పంపించాను. సర్లే వదిలేసి, అలా జరగాలనుంది జరిగిపోయింది. ఎన్ని కష్టాలు వస్తే అంత స్ట్రాంగ్ అవుతాం తెలుసా అన్నాడు. ఇక అంతలో పుల్లైస్ రావడంతో 2 ఐస్ క్రీమ్స్ తీసుకున్నాడు. ఒక ఐస్ క్రీమ్ చేతిలో పట్టుకొని ఒకవైపు ఆమె నోట్లో పెట్టి ఇంకోవైపు రిషి నోటితో జుర్రుకున్నాడు. ఐస్ క్రీమ్ స్వీట్నెస్తో పాటు వైషు హనీ లిప్స్ స్వీట్నెస్ కలిపి ఇంకా స్వీట్గా అనిపిస్తోంది ఐస్ క్రీమ్. ఐస్ క్రీమ్ కరిగే వరకు ఇద్దరు తగ్గకుండా జుర్రుకున్నారు. ఐస్ క్రీమ్ని ఇలా కూడా తినొచ్చా అనిపించింది ఆమెకి. But first time ice cream తింటున్న ఫీలింగ్ వేరే లెవెల్. ఇక చేతిలో కరిగిపోతున్న ఐస్ క్రీమ్ వైషు నోట్లో పెట్టాడు. అనింది ఇంతకు ముందులా తినమంటూ. వద్దులే, అందరూ మనల్నే చూస్తున్నారని ఏడుస్తావు అన్నాడు. నవ్వింది. ఐస్ క్రీమ్ తిన్న పెదవులు ఊరిస్తుంటే అసలే పింక్ కలర్లో ఉంటాయంటే రెడ్ కలర్ ఐస్ క్రీమ్ పెదవులకి అంటే ఇంకా రెడ్డిష్గా మారిపోయింది. ఇంత టెంప్టింగ్గా ఉంటే కష్టం పాప, పద, నన్ను నేను కంట్రోల్ చేసుకోలేకపోతున్నాను. చి సిగ్గు అనింది ఒక చేత్తో ఫేస్ని దాచుకొని. ఇలా సిగ్గుపడుతుంటే భలే ఉంటావే, అంటూ పెదాలని నాలుకతో లిక్ చేశాడు. ఇక చాలు బాబు, పబ్లిక్లో రొమాన్స్ చాలా ఇబ్బందిగా అనిపిస్తుంది. దేనికి ఇబ్బంది? ఒకసారి అటు చూడు అంటూ పక్కన చూపించాడు. ప్రేమ పక్షులు ఒకటి రెండు కాదు, నెంబర్ ఆఫ్ ఉన్నాయి. పక్షులంటే బర్డ్స్ కాదు, మనుషులు. నోరు తెరిచి చూస్తుంది వైషు. ఇది లవర్స్ బీచ్ బేబీ, అందరూ వాళ్ళే ఉంటారు. ఇప్పుడు ఇంకా నైట్ అయింది కదా, మనం ఎవరికీ కనిపించంలే. పూజ ఏమైంది? ఫేస్ ఏంటి అలా పెట్టావు? మీరేంటి ఇక్కడికి తీసుకొచ్చారు? ఒకసారి చుట్టూ చూసారా అనింది ఇబ్బందిగా ఫీల్ అవుతూ. గగన్ చుట్టూ ఒక లుక్ వేసి, ఇది లవర్స్ బీచ్ పూజ, అందుకే తీసుకొచ్చారా అనింది కోపంగా. ఎందుకు వచ్చామో తెలుసు కదా, రిషి వైషు కోసం వచ్చాం. వాళ్ళేమైనా చిన్నపిల్లలా తప్పిపోవడానికి? నేను రూమ్కి వెళ్ళిపోతున్నాను అంటూ వెళ్తుంటే చెయ్యి పట్టుకొని ఆపాడు. షార్ప్గా చూసింది. టక్కున చెయ్యి వదిలి సారీ అన్నాడు. నేను వెళ్తాను అనింది మళ్ళీ. నువ్వు ఒక్కదానివి వెళ్ళడం అంత సేఫ్ కాదు, నేను వస్తాను. అవసరం లేదు గగన్ గారు, నా కోసం మీరు రూమ్కి రావాల్సిన పని లేదు. ఇక్కడ కాసేపు ఎంజాయ్ చేయండి, నాకు ఇక్కడ ఉండాలంటే ఎలాగో అనిపిస్తుంది అనుకుంటూ అక్కడి నుండి వెళ్ళిపోతుంటే పూజ అంటూ పిలుస్తున్నా వినిపించుకోకుండా వెళ్ళిపోయింది పూజ. ఇదేంటి ఇప్పటి వరకు బాగానే ఉందిగా, సడన్గా అలా బిహేవ్ చేస్తుంది అనుకుంటూ ఉండిపోయాడు. పూజ బీచ్ బయటకు వచ్చి ఆటో ఆపి అడ్రస్ చెప్పింది. ఆల్రెడీ ఒక కార్లో నలుగురు వచ్చారు. పూజ కోసం కారు తీసుకెళ్లడం ఎందుకు అని ఆటోలో బయలుదేరింది పూజ. యాక్చువల్గా ఏం జరిగిందంటే బీచ్కి వెళ్ళినప్పటి నుండి కొంతమంది అబ్బాయిలు పూజని తినేసేలాగా చూస్తూ ఉన్నారు. వాళ్ళ చూపులు నచ్చక గగన్తో కోపంగా మాట్లాడింది. అక్కడ ఒక క్షణం కూడా ఉండబుద్ధి కాక బయలుదేరింది. అలా వెళ్తున్న పూజని ఇంతకు ముందు చూసిన కుర్రాళ్ళు ఫాలో అవుతున్నారు. సడన్గా పూజ వెళ్తున్న ఆటో ముందుకు వాళ్ళ కార్ని స్పీడ్గా తీసుకొచ్చి ఆపారు. ఒక్కసారిగా సడన్ బ్రేక్ వేశాడు ఆటో అతను. ఏంటని ఉలిక్కిపడి చూసిన పూజకి ఇంతకు ముందు అబ్బాయిలు కనిపించగానే ఒక్కసారిగా భయంతో చెమటలు పట్టేశాయి. మీరు వెళ్ళండి అనింది ఆటో అతన్ని కదుపుతూ. అది కాదమ్మా, వాళ్ళు చూస్తే గొడవ పడేలాగా ఉన్నారు, ఆటోని పక్కకి తిప్పనివ్వట్లేదు అంటున్న అతని మాటలకి భయం వేస్తోంది పూజకి. ఇప్పుడు ఏం చేయాలి అనుకుంటూ మొబైల్ చేతిలోకి తీసుకొని గగన్కి కాల్ చేస్తుండగా అందులో ఒకడు మెరుపులా వచ్చి ఆమె మొబైల్ని లాక్కున్నాడు. గుడ్లు పెద్దవి చేసుకుని షాకింగ్గా చూస్తోంది పూజ. రేయ్, నా మొబైల్ నాకు ఇచ్చేసి అనింది. నీ మొబైల్ నీకు కావాలంటే మేము చెప్పిన పని చేయాలి అన్నాడు. కళ్ళు చిన్నవి చేసి చూస్తూ ఉంది పూజ. ఏంటో చెప్పమంటావా? ఇక్కడ ఓ 5 మెంబర్స్ ఉన్నాము, ఒక్కొక్కరికి 5 మినిట్స్ చొప్పున టైం కేటాయించి మమ్మల్ని సాటిస్ఫై చేయి, అప్పుడిస్తాం నీకు ఈ మొబైల్ అంటున్న వాడి చెంప చెల్లుమనిపించింది పూజ. నెక్స్ట్ ఏం జరుగుతుందో నెక్స్ట్ పార్ట్లో చూద్దాం. ఈ స్టోరీ ఎలా ఉందో కామెంట్ చేయండి friends. Thank you for listening.